ఆత్మీయులారా, ఈ పవిత్రమైన ఆదివారం నాటి సత్సంగానికి శుభస్వాగతం. సాయి భక్తులలో పరమహంస వంటి భరద్వాజ మాస్టార్ని జ్ఞాపకం చేసుకునే ఈ పవిత్రము, పావనము, శుభకరము, దివ్యము, భవ్యము అయినటువంటి ఈ సత్సంగానికి శత సహస్ర కోటి వందనాలు. ఈ వారం ఆపుకోవటానికి వీల్లేనంతటి గొప్ప రోజు. ఉత్సాహాన్ని, సంతోషాన్ని, ఆవేశాన్ని, జ్ఞాపకాలను ఏమాత్రము నిలువరించలేని అనేక విశేషాల సమాహారం ఉన్న సందర్భం ఈ ఆదివారం. ఈ ఆదివారంలో సరిగ్గా ఈరోజు అమావాస్య అవ్వడం, అది పెద్దలైన వారిని ఎంతగానో గౌరవించదగినటువంటి విశేషమైనటువంటి ఆదివారం అవటం, అదే శుభ సందర్భంలో పూజ్యులైన master గారిని, ఆయన పరాత్పర గురువైన షిరిడి సాయినాథుల వారిని, ఆయన మనకు చూపించినటువంటి వెంకయ్య స్వామి లాంటి మహాత్ములను, ఇట్లా ఎందరో మహానుభావులు, వారందరికీ వందనాలు చెప్పుకొని ఇప్పుడు మనం ఈ వారపు విశేషాలు చెప్పుకుందాం. సాయిబాబా జీవిత చరిత్ర మొత్తం చూసినట్టయితే ఈ వారానికి ఒక వైశిష్ట్యం ఉంది. సాయిబాబా షిరిడీలో అగ్ని ఎదుట ద్వారకామాయిలో నిత్య నివాసం చేసి సుమారు అరవై సంవత్సరాలు గడిచాయి. అరవై సంవత్సరాలు దగ్గరైనప్పుడు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో ఒక రోజున అందరూ సీమోల్లంఘనం అనే వేడుక చేసుకుంటున్నారు. ఈ ఊరి వాళ్ళు అవతల ఊరి సీమకు, అంటే గెమిడి అంటారు తెలుగు అయితే, ఆ ఊరి చివరికి వెళ్ళి ఆ ఊరి వాళ్ళు ఎదురుగా వచ్చి ఒకరికొకరు సమీపం ఇచ్చుకొని ఆ ప్రేమను, ఆత్మీయతను, గౌరవ గౌరవాళింపజేని ఆత్మీయంగా మెలగడం. కొన్ని చోట్లయితే ఒక కుందేళ్లను వీటిని వదలడం, ఇలాంటి వాటిని పారువేట అని ఇలా అంటారు. సీమోల్లంఘనం అనేది ఆనాటి పండుగ. అది విజయదశమి రోజు చేస్తారు. ఆ విజయదశమి రోజున షిరిడీలో ఈ ఉత్సవం జరిగేటప్పుడు ఉన్నట్టుండి బాబావారు కోపోద్రిక్తులయ్యారు. అది చాలా అరుదుగా అయిన విషయం. ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, సాయిబాబా వారు ఎప్పుడు ఒళ్ళంతా గుడ్డతోనే కనిపించేవారు. అతి సన్నిహితమైన భక్తులు ఎవరో కొద్దిమంది తప్ప ఆయన స్నానం చేసేప్పుడు అప్పుడు కూడా లంగోటి కట్టుకునేవారు ఆయన. ఆయనను పూర్తిగా ఆచ్ఛాదన లేకుండా భక్తులు చూసిన సందర్భాలు ఒకటి రెండు కంటే లేవు. అందులో ఒకటి ఇది. ఆ రోజు ఆయన ఏం చేశారంటే, ఉన్నట్టుండి మహా కోపోద్రిక్తుల్లాగా కనిపించారు. కళ్ళు చాలా ఎర్రగా అయిపోయాయి. అప్పుడు ఆయన అన్నారు, ఈరోజే నా సీమోల్లంఘనం, నేడే నా సీమోల్లంఘనం అన్నారు. ఆ భక్తులెవరికి ఏం అర్థం లేదు. ఒంటి మీద గుడ్డలన్నీ తీసి దునిలో పడేశారు. అప్పుడు ఎవరు దగ్గర పోవడానికి సాహసించకపోతే కుష్ఠరోగి అయిన భాగోజీ వెళ్ళి, Baba ఏమిటి తండ్రి మీరు ఇంత ఆవేశపడితే ఎలాగా తమరు అని ఒంటికి గుడ్డ చుట్టి కొంచెంసేపటికి ఆయన ఉపశమించి యథారీతిగా హారతి అయి జరిగాయి. ఆ సీమోల్లంఘనం అన్న మాటను కేవలం గుర్తుపెట్టుకున్నారు కానీ దాని గురించి అంత ఆలోచించలేదు. సరిగ్గా రెండేళ్లకు అదే రోజున Baba దేహత్యాగం చేసినప్పుడు ఆయన చెప్పిన సీమోల్లంఘనము అదే అని తెలిసింది. తాను జీవించినంతకాలం ఒక శిథిలమైన మసీదులో దానికి ద్వారకామాయిని, నిరంతర అగ్నిహోత్రాన్ని ప్రతిష్ఠించి, తులసిమాతను ప్రతిష్ఠించి ఒక అద్భుతమైన సాధురూపంగా ఉన్న ఆ మహానుభావుడు జీవయాత్ర నిర్వహించిన తర్వాత ఒక దగ్దీవాడలో మురళీధరుడి పాదపీఠం దగ్గర తన దేహాన్ని నిక్షిప్తం చేసేలాగా ప్రేరేపించి దేహాన్ని విడిచిన సమయం ఏమిటి, సీమోల్లంఘనం చేసినది ఎప్పుడు అంటే అది విజయదశమి రోజు. బహుముఖమైనటువంటి ప్రజ్ఞా పారీణత ఆ సాయి యొక్క చర్యల్లో ఉంటుంది. నిజంగా గురుభక్తుడు ఎలా ఉంటాడు అంటే భరద్వాజ్ master గారు లాగా ఉంటారు. ఆయన ఏం చేసేవారంటే సాయి గురించి వీలైనంత ఎక్కువ విషయం తెలుసుకొని అది తన చుట్టూ ఉండే వారందరికీ పరిమళంలాగా, సుగంధంలాగా, ప్రేమారా దాన్ని వాళ్ళందరికీ అలది అలది నిత్యము వాళ్ళ స్వభావ సంస్కారాలు ఎప్పుడూ దానితో పరిమళించేలాగా చూసేవారు. ఆయన దగ్గరికి వెళితే చాలు తెలియకుండా ఆ సౌరభాలు మన్ని కూడా అంటి మనతో ఉంటాయి. ఆ విధంగా సుదూరకాల తీరాల వెనక ఈరోజు తిరిగి చూసుకుంటే సాయిబాబా ఎంతో ప్రణాళికాబద్ధమైనటువంటి ఆయన జీవయాత్ర, అదేవిధంగా ఆయన అవతార పరిసమాప్తి కూడా అంత గొప్పదని. అంతేకాదు, ఒక ఉత్తమ సాధువు ఏ విధంగా వచ్చి నిరంతరం సద్గ్రంథ పఠన చేయాలో అది శ్రీరామ విజయం అనే పుస్తకాన్ని ఆయన చివరిలో వాజేయ అనే భక్తుడి ద్వారా చదివించుకొని విన్నారు. అంతేకాదు, ఇంకా అనేక కోణాలలో భక్తులను ప్రేరేపించి అనేక సందర్భాల్లో చెప్పారు, ఫలానా రోజు ఫలానా వేళ ఇన్ని గంటలకు దేహం విడవబోతున్నట్టు. వాటి మీద అనేక పుస్తకాలు కూడా వచ్చాయి. అంటే సాయిబాబాకు విస్పష్టంగా సుస్పష్టంగా తెలుసు అన్నమాట. అందుకని సాయి అంటే పరిమితమైన దేహాన్ని దేహావధిని దాటి విశ్వాత్మకమైన చైతన్యమే మానవ రూపం ధరించిన సద్గురు శ్రేష్ఠుడు అని భరద్వాజ master గారికి కలిగిన అనుభవము, దానికి వివరణ వారి జీవితం. అందుకని మనం ఏమి చెయ్యాలి ఇప్పుడు ప్రశ్న అది.
రేపటి నుంచి ఈ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఈ శుభ సందర్భమంతా వీలైనంతగా సద్గురు భక్తులైన మనము సద్గురు స్మరణలో, సాధనలో, పారాయణలో, ధర్మాచరణలో వీటిలో గడపడం సర్వశ్రేష్ఠ. ఎంత వీలైతే అంత మనం సాధన చేసుకుందాం. అందులో మనకు వీలైనంత వరకు సాధన, స్మరణ, నామజపము, పారాయణ, ఇట్లా ఏదైనా సరే ఒక సత్కార్యంలో మనం కాలం గడిపి మన జీవితం ధన్యం అవుతుంది, మన కాద్వినియోగం అవుతుంది. మనము మానవ ప్రపంచంలో జీవించినందుకు మానవాళికి పరమ శ్రేయస్కరాన్ని అందించగలిగిన వారం కూడా అవుతాం. అందుకని ఎంతో శుభ సందర్భం ఇది, శుభ సమయం ఇది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మహాత్ములకు జయంతులు ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. జయంతి అంటే వారు పుట్టిన కాలం, సాయిబాబాకి అది కూడా లేదు. వర్ధంతులు ఉండవు, ఎందుకంటే వాళ్ళు మరణించరు, దేహం విడుస్తారు. దేహం విడిచినా వాళ్ళు ఉంటారు కనుక ఇంకా అక్కడ వాళ్ళకి వర్ధంతులు లేవు. మరేమిటి? ఆరాధనోత్సవాలు ఉంటాయి. వాళ్ళు దేహం విడిచిన సందర్భం కూడా శుభమైనదే కనుక ఒక ఆరాధనోత్సవం ఉంటుంది. కనుక విజయదశమి సాయి యొక్క సమాధి ఆరాధన ఉత్సవం, ఒక ఆరాధనాంజలి ఘటించవలసిన శుభ సందర్భం అన్నమాట. అందుకని దేహావధిని దాటి విశ్వాత్మకమైన ఆవధిని పొందినటువంటి సాయి కృపా విశేషాన్ని స్మరించవలసిన పావనమైనటువంటి శుభదినం మన అందరికీ విజయదశమి. కనుక అటువంటి పవిత్రమైన దినానికి ముందుగా చేసుకుంటున్నటువంటి ఈ సత్సంగం ద్వారా సర్వ మానవాళికి హితకరమైనటువంటి సాయి కృప లభించాలని, సద్గురు కృప వల్ల ప్రతివారు వాళ్ళ జీవితాలు ఉజ్వలంగా మార్చుకోగలగాలని, సకల మానవాళి పుస్తూ భగవంతుడి వైపు సాగాలని కోరుకుంటూ మీలో ఉండే పరమాత్ముడికి నమస్కరిస్తూ శుభాకాంక్షిస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम।
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
साई राम जय साई राम साई राम जय साई राम।
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.